దేవుని యొక్క నామాన్ని ఒప్పుకుని ఆయనలో రక్షణ పొందాలని కోరుకుంటున్నారండి. దీనిని మనని దేవుడు ఏ విధంగా అనుగ్రహించారని సెలవిస్తున్నాడండి? ఒక వారసత్వంగా దేవుడు మనకి అనుగ్రహించారనమాట అండి. ఈ యొక్క రక్షణ అనేది ఎక్కడ దొరుకుతుంది? ఎందుకు దేవుడి నామాన్నే నోటితో ఒప్పుకోవాలి? ఎందుకు యేసుక్రీస్తు వారే ప్రభువు అని ఒప్పుకోవాలి? ఇంకా ఎవరినన్నా ఒప్పుకుంటే రక్షణ కలగదా అంటే కలగదండి, ఖచ్చితంగా కలగదు. అది దేవుని వాక్యమే సెలవిస్తుంది. మీరు యేసుక్రీస్తును ప్రభువు అని నోటితో ఒప్పుకున్నప్పుడే, ఆయన నామాన్ని ఒప్పుకున్నప్పుడే రక్షణ కలుగుతుందండి. వేరే ఏ నామాన్ని లేకపోతే వేరే ఏ దేవుణ్ణి నమ్మినా కూడా మీకు రక్షణ అనేది కలగదండి. యోనా రాసిన గ్రంథము 2:9 దేవుడే అని చెప్తున్నాడంటే యెహోవా యొద్దనే రక్షణ కలుగును అని సెలవిస్తున్నారండి. ఎక్కడ దొరుకుతుందండి రక్షణ? యెహోవా యొద్దనే ఆ యొక్క రక్షణ కలుగుతుంది. మరి ఎవరి యొద్ద కానీ ఏ నామాన్ని కూడా మనకి రక్షణ కలగదండి. అది మన దేవాదేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఇంకా అపోస్తల కార్యములు 4:12 చూసుకుంటా ఆయన నామమునే రక్షణ కలుగుతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. ఈ లోకంలో మనం ఏమి చేసినా లేకపోతే ఏ దేవుణ్ణి పూజించినా ఎవరి దగ్గరికి వెళ్ళినా మనకి రక్షణ అనేది దొరకదు. కానీ కేవలం మనం యేసుక్రీస్తు నామమును ఒప్పుకున్నప్పుడు మాత్రమే మనకు రక్షణ అనేది దొరుకుతుంది. ఇట్టి రక్షణని మనము చేత పట్టుకుని దేవుని యందు భయభక్తులు గలవారమై ఉన్నప్పుడే ఆయన యొక్క రాజ్యానికి మనము వారసులుగా ఉంటామండి. అనేక మంది నశించిపోతున్నారు కదండి, రక్షణ లేకుండా కూడా అనేక మంది నశించిపోతున్నారు. దేవుని యొక్క సన్నిధికి వెళ్ళినప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే మీరు దేవుణ్ణి నమ్ముకోండి, మీకు అది కలుగుతుంది, లేకపోతే ఇది కలుగుతుంది, మీరు స్వస్థ, అదంతా ఇహలోకంలో ఓకే, అవన్నీ జరుగుతాయి, అవి జరగవని కాదండి. దేవుణ్ణి నమ్ముకుంటే సమస్తమైన మేలులు మనకు కలుగుతాయి. దేవుని వాక్యంలో సెలవిచ్చారు కదండి. మొట్టమొదటి మాట నేను సెలవిచ్చింది, ఎప్పుడైతే మనం రక్షణ పొందుకున్నామో మనకి అనుదినము కూడా మనకి దేవదూతలను ఆయన ఒక పరిచారకులుగా ఉంటారండి. అవన్నీ కూడా ఇహలోకంలో ఓకే, కానీ దేవుడు మనల్ని ఏమని కోరుకుంటున్నారంటే రక్షణ మాత్రము మనము పొందాలని కోరుకుంటున్నారండి. ఆ యొక్క రక్షణ పొందినప్పుడే మనం ఏమవుతామండి, దేవుని యొక్క రాజ్యానికి మనము వారసుల కింద అది దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు ఆ యొక్క రక్షణ అనేది మనకు కలుగుతుందండి. దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందండి? దినములు చెడ్డవి కదండి, చాలా సంకుచితంగా ఉన్నాయి. ఈ రోజు చూసిన వారిని మరి యొక్క సమయంలో మనం చూస్తామో చూడమో కూడా తెలియదండి. యవ్వనస్తులు, యవ్వన బిడ్డలు అనేక మంది నశించిపోతున్నారండి. దేవుని వాక్యం ఇంకా సమయం ఇంకా లేదు, ఇంకా సమయం లేదండి. ఇప్పుడే మనం ఏం చేయాలంటే దేవుడు ఇచ్చిన యొక్క సమయాన్ని మనము సద్వినియోగం చేసుకుని రక్షణ పొందుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. దేవుని రాజ్యానికి వారసులుగా కావాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న మనం అందరం కూడా రక్షణ పొందుకున్న వారమే కదండి.
ఇక్కడ ఉన్న ఎవరినన్నా అడిగితే అందరూ కూడా మ్యాక్సిమం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రక్షణ పొందుకున్నవారే, దేవుని నామంలో నమ్మి బాప్తి కదండి. ఇదే ఫస్ట్ పాయింట్ అని నాకు ఎందుకు అనిపించిందో, మన మనస్సాక్షి అంటే మనకి తెలుసు కదండి, మన యొక్క అంతరంగము మనము ఏంటి అన్నది మనకంటే బాగా ఎవరికి కూడా తెలియదండి. అందుకే ఇక్కడ ఏమని సార్, మన మనస్సాక్షికి కూడా మనము లోబడకలేకపోతున్నాం అంటే మన మనసు మనల్ని గద్దిస్తూ ఉంది. దేవుని వాక్యంలో చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15 వచనంలో ఏమనుందంటే, అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగాను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగాను ధర్మశాస్త్రము సారము తమ హృదయంలో యందు వ్రాయబడినట్టు చూపుతున్నారు. అంటే దీని అర్థం ఏంటో తెలుసండి, మన మనస్సాక్షి మనకి కరెక్ట్ చెప్తుంది. అంటే నువ్వు వెళ్ళే మార్గము అది ధర్మశాస్త్రానుసారమైనది కాదు, లేకపోతే అది మంచి మార్గము కాదు అని మన మనసు మనతో చెప్తుంది. నువ్వు ఆ ఆలోచన కలిగి ఉన్నావు కదా, నువ్వు ఆ పని చేస్తున్నావు కదా, నువ్వు చేసే పని తప్పు అని రక్షించబడిన మనకి ఏం చెప్తుందండి, మన యొక్క మనస్సు చెప్తుందంటండి. చెప్పినప్పుడు మనం ఏ విధంగా ఉన్నాం, మన మనస్సాక్షికి లోబడుతున్నామా? ఒకసారి మనం పరిశీలించు. మన మనస్సాక్షి చెప్పిన దాన్ని మన మనసులో పెట్టకుండా చేసిన అనేకమైన కార్యాలు మనకి ఉంటాయి కదండి. ఎదుటివారిని దూషించొద్దు, లేదంటే వారి మీద తప్పుగా అభిప్రాయపడద్దు అని మన మనస్సాక్షి చెప్తాది కదా. కానీ చాలామంది వల్ల మనకి అదే దృష్టి మనకి కలుగుతూ ఉంటుందండి. అది మనం ఏం చేస్తాం, మన మనస్సాక్షి పోన్లే అని చెప్పినా కానీ మనం ఏం చేస్తామండి, ఆ యొక్క కార్యం ఏదైతే మన మైండ్లో చెయ్యాలి అని ఉన్నదో దాన్ని చేస్తాం, కానీ మన మనసు చెప్పేదాన్ని మనము వినమండి. అందుకే మొట్టమొదటిగా ఏంటండి, మన మనస్సాక్షికి మనము లోబడట్లేదంటండి. ఆ మనస్సాక్షి మన మీద సాక్ష్యం ఇస్తుండగా మన తలంపులు అది తప్పు, అది తప్పు కాదు అని చెప్తున్నప్పుడు మనం దానికి లోబడకుండా జీవించి ఈ యొక్క రక్షణ నుంచి మనము వేరై కాని కార్యములు మనం చేస్తున్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. రెండోది ఏంటో తెలుసండి, ఈ యొక్క లోకంతో చేసే స్నేహం. మన స్నేహం ఎవరితో ఉండాలండి? దేవునితో ఉండాలి, దేవుని క్రియలతో ఉండాలి, దేవుని ఎరిగిన బిడ్డలతో ఉండాలి. కానీ మన యొక్క స్నేహం ఎవరితో ఉందండి? ఈ యొక్క లోకంతో మనము స్నేహిస్తున్నామంట. అంటే ఈ యొక్క లోకంతో స్నేహించడం అంటే ఏంటండి? ఈ యొక్క లోకంలో ఉన్న వాటిని ఆశించడం అంతే కదండి. ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అని చెప్తుంటే మన యొక్క మనసు కానీ మన యొక్క కళ్ళు కానీ ఈ యొక్క లోకంలో ఉన్న దాని వైపే అది చూస్తుందండి. ఈ యొక్క లోకము ఒక రంగుల వలయం అని చెప్తున్నారు కదండి. ఏదైతే ఇది కలర్ఫుల్గా ఉందో, ఏదైతే అట్రాక్షన్గా ఉందో దాని వైపే మన యొక్క మనసు లాగుతుందండి. ఈ యొక్క లోకం ఈ యొక్క లోకంతో మనం స్నేహం చేయడం వల్ల ఏమైపోతున్నామండి? దేవుని నుండి మనము దూరం అయిపోతున్నాం. ఈ యొక్క లోకంలో ఉన్న వాటిని ఆశించడం వల్ల మనము దేవుని నుంచి దూరం అయిపోతున్నామండి. యాకోబు రాసిన పత్రిక 4:4 దేవుడు ఏమని సెలవిస్తున్నారు తెలుసండి? వ్యభిచారులారా, ఈ యొక్క లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగోరిన వాడు దేవునికి శత్రువగును. చాలా తేట తెల్లగా చాలా క్లియర్గా చెప్తుందండి. ఎవరైతే ఈ యొక్క లోకంతో స్నేహం చేయగోరుతారో వాళ్ళు ఎవరంటండి? దేవునికి మనము శత్రువులుగా మారిపోతున్నాం. మనం రక్షించబడినప్పటికీ కూడా ఈ యొక్క లోకంలోని వాటి కొరకు మనం ఆశపడినప్పుడు మనం ఏ విధంగా అయిపోతున్నామండి? దేవునికి మనము శత్రువులుగా మారిపోతున్నాం. ఇప్పుడు ఒకసారి మనం పరిశీలించుకుందాం. మనం రక్షించబడిన నాటి నుండి ఇప్పటి వరకు ఈ లోకంలో ఉన్న వాటిలో దేన్ని మనము ఆశిస్తున్నాము, దేని కొరకు మనము ఆశపడుతున్నాము కదండి? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటాం. మనం ఎప్పుడైతే ఈ యొక్క లోకంలో ఉన్న వాటిని కోరుకుని వాటితో స్నేహం చేయగోరుతామో అప్పుడు మనం ఏమవుతామంటే దేవునికి మనము శత్రువులుగా మారిపోతాం. దేవునికి శత్రువులుగా మారేమంటే ఆ యొక్క మనం పొందుకున్న రక్షణ అంతా కూడా ఏంటండి? వ్యర్థమే కదండి. అప్పుడు మనం రక్షణ పొందుకున్న వారంగా ఉంటామా? అదే యథార్థత మన జీవితాల్లో కొనసాగిస్తామండి? ఎప్పటికీ కూడా మనము కొనసాగించలేమండి. మొట్టమొదటి మనం మన రక్షణ నిలబెట్టుకోవాలంటే ముందుగా మన యొక్క మనస్సాక్షి మనకి ఏదైతే దేవుడు మనకి రక్షణ పొందుకున్న వారికి అండి, రక్షణ పొందుకున్న వారు రక్షణ పొందుకోవాలి. కానీ రక్షణ పొందుకున్న వారికి దేవుడైతే ఏ వివేచన జ్ఞానం అనుగ్రహించి నీతో మాట్లాడుతున్నాడో, నువ్వు చేసే ప్రతి పనిలో నా యొక్క మనస్సాక్షి గద్దించినప్పుడు మనం దానికి లోబడాలండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడు మరి తిరిగి లేకుండా మనం హఠాత్తుగా మనం అవుతారని సెలవిస్తుందండి. మన మనస్సాక్షి గద్దించినప్పుడు దానికి మనము లోబడదాం. మన యొక్క వివేచన జ్ఞానం మనతో మాట్లాడినప్పుడు దానికి మనం లోబడదాం. రెండోది, ఈ యొక్క లోకంతో స్నేహాన్ని మనం కోరుకోవద్దండి, దేవునితో స్నేహాన్ని మనం కోరుకుందాం. మూడోది చూస్తే పాపంతో సంబంధం కలిగి ఉండటం వల్ల ఆ యొక్క రక్షణ నుంచి మనము దూరం అవుతున్నామండి. రోమీయులకు రాసిన పత్రిక 7:14 ఒకసారి చూద్దామండి.
ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము. అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను.
ఇక్కడ ఏమని సెలవిస్తుందండి దేవుని వాక్యం? ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనది ఎరుగుదుము, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను అని సెలవిస్తుందండి. అంటే పాపంతో మనం సంబంధం కలిగి ఉంటే కూడా ఆ యొక్క రక్షణ నుంచి మనము తప్పిపోతామండి.
రక్షణ పొందిన తర్వాత ఇక్కడ ఉన్నవారు ఎవరైనా సరే ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. మనం రక్షణ పొందిన తర్వాత ఏ యొక్క పాపం వైపు మన యొక్క కాలు పరిగెత్తినాయో, లేకపోతే మనం దేని వైపు మన యొక్క మనసు ఉందో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందామండి. అంతేకాకుండా దేవునితో మనకి సంబంధం లేనప్పుడు, ఇంకా సాతానుతోటి సంబంధం కలిగి ఉన్నప్పుడు కూడా మనం ఈ యొక్క రక్షణ నుంచి తప్పిపోయే వారంగా ఉన్నామండి. దేవుడు మనతోటి ఈ యొక్క మధ్యాహ్న కాలం సమయంలో సూటిగా మాట్లాడుతున్నారండి. ఎవరైతే ఇక్కడ ఉన్న వారిలో ఎవరైతే రక్షణ పొందలేదో దయచేసి ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుని రక్షణ పొంది దేవుని యొక్క రక్షణకు వారసులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలుస్తున్నారండి. ఎవరైతే రక్షణ పొందారో, నమ్మి బాప్తిసం పొంది రక్షించబడిన వారు కూడా అనుదినము మన యొక్క జీవితాలను మనము పరిశీలించుకుందామండి. మన యొక్క మనస్సాక్షి మనకి ఏది చెప్తుంది, మనం దేనితో సంబంధం కలిగి ఉన్నాం, మనం లోకంతో స్నేహం చేస్తున్నామా, దేవునితో స్నేహం చేస్తున్నామా, మనం ఈ సాతానితో సంబంధం కలిగి ఉన్నామా, దేవునితో సంబంధం కలిగి ఉన్నామా అనేది ఒకసారి మనల్ని మనము పరిశీలించుకుందామండి. ఎందుకంటే చివరిగా నేను ఒక మాట చెప్పి ముగిస్తానండి. దేవుడు మనల్ని ఒక్కటే అడుగుతున్నారండి, నేను ఇంత సిలువలో గొప్ప త్యాగాన్ని చేసి నా యొక్క రక్తాన్ని అంతా ధారపోసి కేవలం మీ కొరకు నా యొక్క ప్రాణాన్ని అంతా కూడా అర్పించి నేను రక్షణను అనుగ్రహించి ఆ రక్షణకు మిమ్మల్ని వారసులుగా పిలుస్తున్నప్పటికీ కూడా ఎంతమంది అయితే దేవుని యొక్క రక్షణకి దూరంగా ఉంటున్నారో వారందరితోటి దేవుడు మాట్లాడే ఒక్కటే మాట అండి. హెబ్రీలకు రాసిన పత్రిక 2:3 ఏమని సెలవిస్తున్నాడంటే, ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగో తప్పించుకుందాము, ఇంకా సమయము లేదండి, సమయం అయిపోయింది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, తీర్పు దేవుని ఇంటి నుండి ఆరంభ కాలము వచ్చుచున్నది. ఇంత గొప్ప రక్షణను గనక మనము నిర్లక్ష్యం చేస్తే మనము ఏ విధంగా తప్పించుకుంటామని దేవుడు మనల్ని అడుగుతున్నాడండి. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఒకసారి మనము ప్రార్థన చేసుకుందాం. మనము దేవుణ్ణి అడుగుతాం, ఇంకా దేవుని ఏ విషయంలో మనం తప్పిపోతున్నాము, ఇంకా రక్షణని మనం ఎంతమంది నిర్లక్ష్యం చేస్తున్నాం, ఎంతమంది ఇంకా రక్షణ పొందకుండా దేవునికి దూరంగా ఈ యొక్క లోక స్నేహంతో కలిగి ఉంటున్నాము. రక్షణ పొందిన మనము ఎంతమంది మన మనస్సాక్షి గద్దించినప్పటికీ కూడా అదే పాపపు లోకం వైపు లోకంతో స్నేహాన్ని కోరుకుంటున్నాము. ఒకసారి దేవుడు చివరిగా మనతో మాట్లాడుతున్నారండి, ఏమనంటే ఇంత గొప్ప రక్షణ కనుక మనం నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకుందాం, రాబోయే ఉగ్రత నుంచి మనల్ని తప్పించేవారు ఎవరు లేరండి. మనం తీర్పులో దేవుని ఎదుట నిలబడినప్పుడు మనం తప్పించేవారు ఎవరు లేరండి. అది కేవలం యేసు నామమున మాత్రమే మనము తప్పింపబడతామండి. కాబట్టి దేవుని ప్రియులారా, మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఇంకా ఎవరైతే మన జీవితాల్లో రక్షణ కలగకుండా ఉన్నామో దేవుడు మనకి అనుగ్రహించిన గొప్ప సమయము దేవుని దాసులు ప్రకటించినప్పుడు మీరు ఎవరైతే ఇంకా నమ్మి బాప్తిస్మం పొందలేదో బాప్తిస్మం పొందుకోవడానికి, దేవుని నామాన్ని ఒప్పుకోవడానికి, రక్షణ పొందడానికి సిద్ధపడదాం. ఎవరైతే రక్షణ పొంది ఉన్నామో ఆ యొక్క రక్షణను మన యొక్క మనస వాచ అదంతా మనం దాన్ని కొనసాగించడానికి, దేవునిలో యథార్థత జీవితం కలిగి ఉండడానికి దేవుడు అట్టి కృపా సహాయం మనకు అనుగ్రహించును గాక. దేవుడి యొక్క చిన్న మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న. ఈ మధ్యాహ్నకాల సమయంలో మరి ఒకసారి మమ్మల్ని మేము పరిశీలించుకు చేసుకోవడానికి మీరు ఇచ్చిన గొప్ప సమయానికి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. రక్షణ లేని వారిని నాయన తండ్రి మీరు రక్షణ పొందమని నాయన తండ్రి వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. రక్షించబడిన మమ్మల్ని మా యొక్క జీవితాలను నాయన తండ్రి ప్రభా సరి చేసుకునమని నాయన తండ్రి ప్రభా మీ యొక్క రక్షణని యథార్థతతో నాయన తండ్రి ప్రభా కొనసాగించమని సెలవిస్తున్నారు నాయన తండ్రి. మీరు మాకు అనుగ్రహించిన యొక్క మాటలను బట్టి నాయన తండ్రి ప్రభా నీ యొక్క వాక్యమును బట్టి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను నాయన తండ్రి మీరు ఆలోచింపచేస్తున్న నాయన తండ్రి ఈ యొక్క వాక్యం ద్వారా నాయన తండ్రి వారితో మాట్లాడి నాయన తండ్రి ప్రభా వారిని రక్షణలోకి నడిపించి నాయన తండ్రి ప్రభా మీ నామానికే మహిమ తెచ్చుకోమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావం కేవలం మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు తన దాసురాలు నిలబెట్టుకొని ఇచ్చినటువంటి వర్తమానం మన హృదయాల్లో భద్రపరచుకొని దాని ప్రకారంగా జీవించి దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలు పొందగలిగినట్లుగా దేవుడు ఆ బిడ్డను దీవించి ఆశీర్వదించును గాక. ఈ సమయంలో కానుకలకు సమయం. సహోదరి ఎస్తేరు పాటలు పాడుచుంటుండగా సహోదరి రిబ్కా షారా వచ్చి కానుకలు సేకరించవలసిందిగా ప్రభునామంలో మనవి చేస్తున్నాను.
Praise Lord. Praise Lord. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా.
పాడమ్మా.
పలుకాకి లోకంలో ఏకాకివై, పలుకాకి లోకంలో రోదించిన, ఏకాకివై నీవు రోదించిన, పలుకాకి లోకంలో రేలుపించిన, ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు దాటేవులే. ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోలంత నీ ముందు తలను వంచేను ఇక ముందు, నవ్వినోలంత నీ ముందు తలను వంచేను ఇక ముందు, ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఆమేన్.
హల్లెలూయా. ఈ సమయంలో ఇది మనం ముగింపుకు వచ్చి ఉన్నాము. మరి ప్రకటనలు మన ఆరాధన ఇంత సమయంలో మనం వినవచ్చు. ముగింపు ప్రార్థన, ఆశీర్వాదము, పరలోక ప్రార్థన చేసుకుందాం. మరి సంఘ నాయకులైనటువంటి సిఏ రాజ్ కుమార్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి అందరూ సంఘమంతా లేచి నిలబడవలసిందిగా మనం చేస్తున్నాం.
ఈ నెలాఖరు శుక్రవారం దినాన్ని బాప్టిజం కార్యక్రమాలు ఉంటున్నవి. ఎవరైనా వాక్యానికి విధేయత చూపించి మారు మనసు పొంది నీటి బాప్తిసం ద్వారా సాక్ష్యం ఇవ్వవలసిన వారు దయచేసి ఈ యొక్క స్త్రీల సహవాసం తర్వాత నన్ను కలుసుకొనవలసిందిగా ప్రభుపేట మిమ్మల్ని కోరుచున్నాను. ఎవరైనా బాప్టిజం తీసుకోవాలని ఆశ కలిగినట్టు వారు దయచేసి ఆరాధన తర్వాత, స్త్రీల సహవాసం అయిన తర్వాత నన్ను సంప్రదించాలని ప్రభుపేట మిమ్మల్ని కోరుచున్నాను. తర్వాత ఈ స్త్రీల సహవాసము అయిన తర్వాత మెయిన్ ఆరాధన ఉంటుంది, సంఘ ఆరాధన. దయచేసి మీ స్థలాల్లో మీరు కూర్చుని ఉండండి. ఎవరైనా పనులు భారము ఉన్నట్టున్న వారు జాగ్రత్తగా మీరు వెళ్ళవలసిందిగా ప్రభుపేట మిమ్మల్ని కోరుచున్నాను. ఇప్పుడు అందరూ కూడా తలల వంచి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థించదము. సర్వశక్తి కృపా కనికరణ మా తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన, అతి శ్రేష్టమైన, అత్యున్నతమైన నామములో మిమ్మల్ని స్తుతిస్తూ ఈ రీతిగా తండ్రి మీ సన్నిధిలో ప్రార్థన చేయుటకు అనుగ్రహించినటువంటి ఈ కృపా భాగ్యము కొరకే మీకు స్తోత్రాలు, మీకు వందనములు తండ్రి. ఈ క్షణం వరకు మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలము మీ యొక్క ఉచితమైన కృపే ప్రభువా. దేవా, మా శక్తి వల్ల, మా భక్తి వల్ల, మా యొక్క జ్ఞానం వల్ల ఏ మాత్రము కూడా కాదు, కానీ కేవలము మీ యొక్క ఉచితమైన కృపయే ప్రభువా. ఇంతవరకు కూడా ప్రభువా ఈ యొక్క స్త్రీల సహవాసం ద్వారా మీరు మహిమ పొందినందుకే మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నడిపించినటువంటి మీ ప్రియదాసురాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. దేవా తండ్రి, కార్యక్రమం సక్రమంగా జరిగించడానికి, క్రమంగా జరిగించడానికి అనుగ్రహించినటువంటి కృపను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చేయించుకుంటున్నాం. మీ బిడ్డను ఇంకను దీవించి ఆశీర్వదించి మీ పరిచర్లో బలముగా వాడుకొని మీరు మహిమ పొందమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అదే రీతిగా తండ్రి వాక్యమును వివరించిన మీ ప్రియబిడ్డను కూడా మీ సిలువ చాటును మరుగుపరిచి దేవా తండ్రి దినానికి కావలసిన చక్కటి వర్తమానమును ఆ బిడ్డ ద్వారా అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు చేయించుకుంటున్నాం. వాక్యమును వినటమే కాకుండా వాక్యాన్ని మా యొక్క హృదయంలో భద్రపరుచుకొని దేవా తండ్రి వాక్యానుసారముగా తండ్రి మేము జీవించి మీ వాక్యానికి విధేయత చూపించిన వారమే జీవించుటకు మీ కృపను అనుగ్రహించి సహాయం చేయండి. మీ బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి మీ పరిచయలో తండ్రి వాడుకొని మీరు మహిమ పొందమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా ప్రభువా, దేవా, మీ ప్రియబిడ్డలు ప్రేమతో తండ్రి తీసుకుని వచ్చినటువంటి ప్రత్యేకమైన కానుకలు, కృతజ్ఞత కానుకలు, దశం భాగములు, సంఘ కానుకల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ కానుకలను దీవించి ఆశీర్వదించండి. ఇచ్చిన హస్తాలను కూడా మీరు ఆశీర్వదించండి. వారి యొక్క కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారి యొక్క యజమానులు కూడా దీవించి ఆశీర్వదించమని, ఈ యొక్క కానుకలన్నీ కూడా నమ్మకముగా మీ యొక్క సేవలో తండ్రి వాడుకుంటకు మీ కృపనిచ్చి సహాయం చేయమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ సమయంలో ప్రభా ఇక్కడ చేరినటువంటి మీ ప్రియబిడ్డలందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. పనుల భారాన్ని బట్టి, ఉద్యోగ పరిస్థితులను బట్టి తిరిగి వెళ్ళనటువంటి బిడ్డలకు కూడా మీ దినదేవన ఈ దినదేవన ఆశీర్వాదములు మీ బిడ్డలు కూడా మెండుగా అనుగ్రహించి మీరు మహిమ పొందమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆ యొక్క కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఉన్న బిడ్డలను, ఉద్యోగం లేకున్న బిడ్డలను, అకామ లేకున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని మీరు దీవించి ఆశీర్వదించి ప్రతిఫలము దయచేయమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ఇంతవరకు మీరు చేసినటువంటి ప్రతి మేలు ఉపకారములన్నిటి బట్టి మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటూ, దీని తరువాత జరగబోయేటువంటి ఆరాధనలో కూడా మీరు తోడుగుండి సహాయం చేయమని మా ప్రభును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన అత్యున్నతమైన శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకునే నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మాత చేసిన క్షమించిన ప్రభు మా ప్రార్థన మమ్మల్ని శోధనలోనికి దగ్గర స్థాపించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం.
నీవైనావు తండ్రి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృపా సమాధానములు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము చేన మాకందరికీ, సర్వలోకను పరిశుద్ధులకును, యునైటెడ్ తెలుగు సంఘం అంతటి పైనను, మరి ముఖ్యముగా స్త్రీల సహవాసం పైనను సదాకాలము తోడైండి కాచి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమిష, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దానము. ఈ మహిమీద కృమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.